నమస్తే, నేను మీ ప్రశాంత్. గుడివాడ రాజకీయాలతో సంబంధం ఏంటి అంటూ ఇప్పుడు తులసి బాబునైతే ప్రశ్నిస్తున్నారు పోలీసులు. అసలు ఇంతకీ ఏం జరుగుతుంది అక్కడ అనేది దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్, వీక్షకులు కూడా.
సార్, ఏంటి సార్ ఇప్పుడు తులసి బాబుని చాలా ఎస్పీ గారు కానివ్వండి, అక్కడ ఉన్న పోలీసులు కానివ్వండి, ఇప్పుడైతే చాలా ప్రశ్నిస్తున్నారు. అసలు ఇంతకీ ఏం జరుగుతుంది అక్కడ?
అసలు యాక్చువల్గా రఘురామకృష్ణరాజు గారి మీద తన సొంత ప్రభుత్వం, సొంత పోలీసులు, సిఐడికి సంబంధించిన వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకెళ్ళటం, పోలీస్ కస్టడీలో టార్చర్ పెట్టడం అనేది అప్పట్లో ఒక దేశవ్యాప్తంగానే సంచలనంగా మారింది ఆ కేసు. అయినా కూడా ఆ కేసు గురించి ఆయన లోక్సభ పార్లమెంట్లో ప్రస్తావించాడు, స్పీకర్ గారి దృష్టికి తీసుకెళ్ళాడు, సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్ళాడు. ఎన్ని రాజ్యాంగ వ్యవస్థలు ఉంటే అన్ని రాజ్యాంగ వ్యవస్థల దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఎవరు కూడా దాన్ని అంత పెద్దగా పట్టించుకోలేదు, దాని మీద చర్యలు తీసుకోలేదు. కాకపోతే ఏంటంటే ఆయన్ని ఆ రోజు గుంటూరు జనరల్ హాస్పిటల్ నుంచి అక్కడ ట్రీట్మెంట్ ఆయనకి సరిగా జరగటం లేదు, అక్కడ ఆయనకి ప్రాణహాని ఉంది అని మిలిటరీ హాస్పిటల్కి సికింద్రాబాద్కి మార్చారు. ఆ తర్వాత సికింద్రాబాద్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి మళ్ళీ ఆయన్ని తీసుకెళ్ళటానికి ఆంధ్రప్రదేశ్ పోలీసులు అప్పుడు ప్రయత్నిస్తే ఆయన తప్పుకుని బేగంపేట ఎయిర్పోర్ట్ ద్వారా ఒక ప్రత్యేకమైన ఎయిర్ క్రాఫ్ట్లో ఢిల్లీ వెళ్ళిపోయాడు. ఇక ఆ తర్వాత నుంచి ఇక అసలు ఆయన నియోజకవర్గానికి కూడా వెళ్ళలేకపోయాడు. ఎందుకంటే నియోజకవర్గం వస్తే చంపేస్తామని బెదిరించారు. ఇప్పుడు ఆయన్ని ఇక్కడి నుంచి పట్టుకెళ్ళి ఆయన్ని చిత్రవదలు పెట్టినప్పుడు, థర్డ్ డిగ్రీ టార్చర్ పెట్టినప్పుడు యాక్చువల్గా వాళ్ళంతా పోలీస్ సిబ్బంది అని అనుకున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా తెలిసింది ఏంటంటే ఇందులో ఒక ప్రైవేట్ వ్యక్తి కూడా ఉన్నాడు అని. సిఐడి కార్యాలయంలోకి ఒక ప్రైవేట్ వ్యక్తి కూడా ముసుగేసుకుని వచ్చాడు. నిజానికి అతనే రఘురామరాజు గారి గుండెల మీద కూర్చుని, భారీ మనిషి, అప్పటికే ఆయనకి బైపాస్ సర్జరీ అయింది. ఆ విధంగా గుండెల మీద కూర్చుని కొడితే ఈ ఆయన గుండె ఆగి చనిపోతాడని, కాబట్టి ఆ ప్రశ్నిస్తున్న సమయంలో గుండె ఆగి చనిపోయాడని ప్రచారం చేయొచ్చు అనుకున్నారు. సేమ్ వివేకానంద రెడ్డి గారి హత్య ఎలా చేసే చేయాలనుకున్నారో అలా చేయాలనుకున్నారు. రెండు సార్లు వాళ్ళకి కుదరలా. ఇక్కడ ఏమో ఆయన అంత తీవ్రంగా పరిస్థితి రాలేదు, తట్టుకున్నాడు. కొంచెం మనిషి ఫిజికల్గా కూడా గట్టిగా ఉంటాడు రఘురామరాజు గారు. అంతకంటే భారీ మనిషినే కూర్చోబెట్టారు గుండెల మీద, ఈ తులసిబాబు, అతను కామేపల్లి తులసిబాబు. ఈ తర్వాత ఇది బయటకు వచ్చిన తర్వాత అసలు ఈ కామేపల్లి తులసిబాబు ఎవరు అనేది ఎంక్వైరీ చేస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు యాక్చువల్గా గుడివాడతో అతనికి సంబంధం లేదు. కానీ అతను గుడివాడలో తెల్లారులేస్తే గుడివాడ రాజకీయాల్లో మమేకమై ఉంటాడు. అతనికి ఒక రకంగా గుడివాడ నానికి పర్సనల్ అసిస్టెంట్, పర్సనల్ సెక్రటరీ లాంటి వ్యక్తి. అసలు అతనికి మరి గుడివాడలో అతనికి ఓటు లేదు, అతను పుట్టలేదు, పెరగలేదు. అతను ఏంటంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి అంగుదారుగా ఉండి వాళ్ళకి ఏమన్నా పైరువీలు చేసి పెడుతూ, వాళ్ళకి ఏమన్నా కార్యక్రమాలు చేసి పెడుతూ, వాళ్ళ మన్నను పొందుతూ అక్కడ తను కూడా స్వామి కార్యం స్వకార్యం చేసుకుంటాడు. పైరువీలు, భూ ఆక్రమణ దందాలు, లేకపోతే సెటిల్మెంట్లు ఇలాంటివన్నీ చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఇతని మీద ప్రకాశం జిల్లా పోలీసులు కేసు బుక్ చేశారు. ఎందుకంటే బాపట్లలో ఉంటాడు కాబట్టి కేసు బుక్ చేసిన తర్వాత అరెస్ట్ చేసి ఇప్పుడు బాపట్ల తాలూకా పోలీసుల దగ్గర నుంచి నిన్న ఎస్పీ గారి దగ్గరికి తీసుకెళ్తే ఏఆర్ దామోదర్ ప్రశ్నించాడు డైరెక్ట్గా, అసలు నీకు నువ్వు బాపట్ల వాసివి కదా, నువ్వు ఎందుకు గుడివాడలో ఉంటున్నావు, అక్కడ రాజకీయాలతో నీకు సంబంధాలు ఏంటి, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ ప్రజాప్రతినిధులతో అంటకాగుతా వాళ్ళతో పనులు చేయించుకుని డబ్బు సంపాదించుకోవడానికి దందాలు చేస్తున్నావు నువ్వు, ఏ ప్రభుత్వ కార్యాలయంలో చూసినా నువ్వే కనపడేవాడు అంట, ప్రభుత్వ కార్యాలయాలతో నీకేం పని ఉంది, తర్వాత స్థిరాస్తి దందాలు అంటే ఇవి రియల్ ఎస్టేట్ కూడా చేసావు, దీనికి నీకు ఎవరు సహకరించారు, పెట్టుబడి ఎవరిచ్చారు, మద్దతు ఎవరిచ్చారు, ఇవన్నీ కూడా మధ్యవర్తిత్వం సెటిల్మెంట్లు చేసావు కదా, దానికి ఎవరు సహకరించారు. తర్వాత ఇతనికి దుబాయ్లో కూడా వ్యాపారాలు ఉన్నాయని తెలుస్తుంది. దుబాయ్లో ఉంటే నువ్వు మరి గుడివాడలోను బాపట్లలోనూ ఉండి దుబాయ్లో వ్యాపారాలు ఎవరు చూస్తారో, అసలు అక్కడ ఏం వ్యాపారం చేస్తున్నావు అంటూ ఇవన్నీ కూడా చాలా తీవ్రమైనగా ఆయన ప్రశ్నించాడని తెలుస్తుంది. ఇవన్నీ ఆధారాలతో చూపించి ప్రశ్నించడం వలన ఒక రకంగా లాయర్ సమక్షంలోనే జరిగినాయి. కానీ తులసిబాబు కూడా తడబడ్డాడని చెప్తున్నారు. ఎందుకంటే వేగ్గా అడగటం కాదు, విత్ ప్రూఫ్స్తో. ఇది జరిగింది ఇప్పుడు two thousand twenty one May పద్నాలుగున రఘురామరాజు గారిని తీసుకెళ్ళటం, కొట్టడం అన్నీ ఆ రోజే జరిగినాయి. ఆ రోజు తర్వాత ఇతన్ని అరెస్ట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఐబీపీ ఉందని చెప్పి మొన్న గుంటూరు హాస్పిటల్లో ఉంచారు ఒకరోజు. ఉంచిన తర్వాత నిన్న మంగళవారం రోజున తీసుకెళ్లారనమాట. అయితే అసలు యాక్చువల్గా ఈ ప్రైవేటు వ్యక్తి ఉన్న అంశం టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చేరాక కూడా బయటికి తెలియలే. అది ఎట్లా తెలిసిందంటే పోలీసు సిఐడి ఆఫీస్ కార్యాలయంలోనే వాళ్ళే లీక్ చేశారు. మీరు మొదటి నుంచి చెబుతున్నాడు బయట నుంచి వచ్చారు, ముసుగులు వేసుకొచ్చారు అనే రఘురామరాజు గారు. కాకపోతే ముసుగులు వేసుకొచ్చిన వాళ్ళు కూడా పోలీసులే అనుకున్నారు తప్ప బయట వ్యక్తి అని తెలియదు.
ఓకే
సిఐడి ఆఫీసర్సే వాళ్ళే చెప్పారు బయట నుంచి కూడా వ్యక్తిని తీసుకొచ్చాము, ఎందుకంటే ఇతను సిఐడి పోలీసులకు కూడా సునీల్కి బాగా సన్నిహితుడంట ఈ తులసిబాబు. కాబట్టి వీడు బాగా ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉన్నాడు. ఇన్ని అక్రమ వ్యవహారాలతో పాటు ఇట్లాంటి పోలీసులు పెట్టే చిత్రహింసలకు కూడా ట్రైనింగ్ పొందినట్టున్నాడు. లేకపోతే అతన్ని తీసుకురారు కదా, అతనికి ఏం సంబంధం? మరి ఆడు గుండెల మీద ఎక్కి కూర్చుని ఈయన్ని ఈ విధంగా కొట్టాడు అంటే వాడు ఒక శిక్షణ పొందాడని చెప్పాలి. తర్వాత చాలా బలంగా దెబ్బలు కొట్టాడని కూడా రఘురామరాజు గారు చెబుతున్నాడు. తర్వాత ఇతని ఐడెంటిటీ పెరేడ్ కూడా పెట్టారు ఎక్కడ గుంటూరు ఎస్పీ కార్యాలయంలో. పెట్టినప్పుడు రఘురామరాజు గారు వెళ్ళాడు. వెళ్తే దాదాపు ఇరవై మందిని వాళ్ళు చూపిస్తే ఎవరు ఇందులో అని అంటే ఇతను కామేపల్లి తులసిబాబుని కూడా గుర్తుపట్టాడు ఆయన. అతను తులసిబాబు అని కానీ అతను ప్రైవేట్ వ్యక్తి అని అప్పటికి ఆయనకు తెలియదు అసలు.
కానీ ఆయన దగ్గరగా చూశాడు కాబట్టి అంతసేపు అతని మీద దౌర్జన్యం ఇట్లా టార్చర్ పెట్టాడు కాబట్టి మనసులో రికార్డ్ అయ్యింది కళ్ళల్లో ఆయనకి. వెంటనే చూడగానే కళ్ళు చూస్తే చెప్పేయచ్చు అవే కళ్ళు అని. అందరూ గుండెల మీద కూర్చుని కొట్టిన వ్యక్తి ఎట్ట మర్చిపోతాడు అసలు?
<laughs>
రఘురామరాజు గారు అసలు బతికి బయటపడటమే ఒక రకంగా అదృష్టం.
అవును.
కొంచెం ఆయన ఫిజికల్గా గట్టిగా ఉండబట్టి, మానసికంగా ధైర్యంగా ఉండబట్టి తట్టుకున్నాడు. కానీ ఒక రకంగా ఆ చీకట్లో అంతమంది దెబ్బలు కొడుతుంటే, అంటే ఒక థర్డ్ క్లాస్ క్రిమినల్స్ని కొట్టేటంత దెబ్బలు కొట్టారు. అండ్ అరికాళ్ళ మీద లాఠీలతో పెట్టి కొట్టారంటే అందులో ఐస్ నీళ్లు పోస్తూ, అంటే దెబ్బలు కనపడకూడదని. అయినా కూడా కమిలిపోయి రక్తం అంతా గడ్డలు కట్టి ఆయన గుంటూరులో జడ్జి గారి ముందు ప్రవేశపెట్టిన టైంలో కూడా నడవలేకపోయాడు. అంతకుముందు హైదరాబాద్లో అరెస్ట్ చేసినప్పుడు బ్రహ్మాండంగా ఒక జవాన్ లాగా నిలబడి ధీటుగా నడిచిన వ్యక్తి. అదేమంటే ఆయనకి ఏదో కాళ్ళల్లో ఎలర్జీ వచ్చింది, స్కిన్ ఎలర్జీ వచ్చింది అని ఇవన్నీ కూడా తప్పుడు నివేదికలు కూడా ఇప్పించారు. ఇప్పుడు దాని మూలన గుంటూరు జనరల్ హాస్పిటల్ అప్పటి సూపరింటెండెంట్ ప్రభావతి గారు అనుకుంటా ఆమె పేరు, అప్పుడు ఆమె మీద కూడా కేసు బుక్ అయింది. కాబట్టి ఈ తులసిబాబు అనే వ్యక్తి అనేక ప్రభుత్వ రంగ ఇష్యూస్లో, ప్రభుత్వంలో ఉన్న శాఖల్లో ప్రభావితం చేయటానికి ప్రయత్నించాడు. పైర్వికార్, పైర్వికార్ అంటే ఇదన్నమాట, మన తెలంగాణ భాషలో పైర్వికార్ అంటారు. అక్కడ ఏంటంటే పైర్వి ప్రభుత్వంలో ఉండే రికమెండేషన్లు చేయటం అన్నమాట, జనాలకి పనులు చేయించి పెట్టడం, డబ్బులు తీసుకోవటం, ఒక మధ్యవర్తిత్వం, కమిషన్ ఏజెంట్ లాంటి వ్యక్తి అనమాట. తర్వాత తర్వాత అతను కొడాలి నాని ఎమ్మెల్యేకి ఒక పర్సనల్ అసిస్టెంట్, పర్సనల్ సెక్రటరీ లెవెల్లో ఉండటంతో ఒక డిఫెక్టో ఎమ్మెల్యే, ఇతనే ఎమ్మెల్యేనా అన్నంత అధికారం ఎలగబెట్టాడని కూడా ఇప్పుడు తెలుస్తుంది బయట. ఆ తర్వాత సిఐడి చీఫ్తో ఒక డీజీ క్యాడర్ పోలీస్ అధికారితో అంత సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నాడు, తులసిబాబును కూడా పిలిపించండి అని ఆ రోజు ఆయన పిలిపించారంటే గుడివాడ నుంచి. మరి అతను స్నేహ సంబంధాలు ఎలా ఉండయి? మరి ఆనాటి సునీల్ కుమార్కి ఆయనకు కూడా దుబాయ్లో ఏమన్నా వ్యాపారాలు ఉండయా? ఆయన వ్యాపారాల్లో ఇతను ఏమన్నా భాగస్వామ్య తులసి? ఇవన్నీ కూడా తేలాల్సిన అంశాలు. ఎందుకంటే ఈ చిన్న కాదు, హై లింక్స్ ఉన్నాయి అతనికి. తర్వాత ఒక ప్రైవేట్ వ్యక్తి అయి ఉండి గవర్నమెంట్లో సెటిల్మెంట్లు చేయటం కానీ, గవర్నమెంట్ ఆఫీసులో పనులు చేయించి పెట్టడం కానీ, ఒక ఎమ్మెల్యేకి కుడిభుజంగాను ఒక ఎమ్మెల్యేగా కానీ ప్రవర్తించాడు అంటే, మరి ఆ తర్వాత రఘురామరాజు గారు అనే వ్యక్తి పార్ల వైఎస్ఆర్సీపీలో అప్పుడు పెద్ద లీడర్ కదా ఆయన, ఇవాళ ఒక డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు ఈ ప్రభుత్వంలో కూడా. మరి ఆ ప్రభుత్వంలో కూడా ఒక పెద్ద పారిశ్రామికవేత్త, తర్వాత ఇంకోటి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రామ జగ రాజశేఖర్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు రామచంద్రరావుకి వియ్యంకుడు, మళ్ళీ పెద్ద పారిశ్రామికవేత్త, వ్యాపారవేత్త అయినా కూడా మరి ఆ రోజున ఆయన గుండెల మీద ఎక్కి అతన్ని చంపటానికి రఘురామరాజు గారిని ఎత్తిచ్చాడంటే తులసిబాబు అనే వ్యక్తిని సాధారణ వ్యక్తిగా చూడటానికి వీల్లేదు. అతని మీద చాలా కఠినమైన చర్యలు పోలీసులు తీసుకుని చూపించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఒక ప్రైవేటు వ్యక్తిగా వచ్చి సిఐడి కార్యాలయంలో ఆ దౌర్జన్యంలో పాల్గొన్నాడంటే అతనికి ఉన్న లింక్స్ ఏంటనేది కూడా బయటికి తీయాల్సిన అవసరం అయితే ఉంది ప్రశాంత్ గారు.
Thank you sir.
Thank you Prashanth గారు, మన వీక్షకులు.